జై శ్రీమన్నారాయణ. హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు మీరందరూ? ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని ఎప్పుడూ ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు మరొక వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. సో ఈ వ్లాగ్ వచ్చేసి ఏంటంటే నవరాత్రులకు సంబంధించి చాలామంది కొన్ని డౌట్స్ అయితే అడుగుతున్నారు. అలాగే నాకు నా వరకు వస్తే ఈసారి నవరాత్రులు నాకు చాలా కన్ఫ్యూజ్గా ఉందన్నమాట. అసలు నేను చేస్తానా చెయ్యలేనా, అమ్మ నాకు ఎలాంటి పరీక్ష పెడుతుంది నాకు అయితే అర్థం కావట్లేదు. చాలా కొంచెం డిసప్పాయింట్గా అయితే ఉన్నాను. కొంచెం మనసు అయితే బాగాలేదనమాట. సరే, ఎలాగా నవరాత్రులు చేసినా చేయకపోయినా సరే ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. అమావాస్య తర్వాత కొంచెం ఇంటిని శుభ్రం చేసుకుంటాను కాబట్టి ఇంటిని అలాగే దేవుడి మందిరాన్ని కూడా క్లీన్ చేసుకుంటూ నా ఫీలింగ్స్ కొన్ని విషయాలు మీ అందరితో కూడా షేర్ చేసుకుందామని చెప్పేసి ఈ వ్లాగ్ ద్వారా మీ ముందుకైతే వచ్చేసాను. అలాగే చాలామంది నవరాత్రికి సంబంధించి వ్లాగ్ కూడా అడుగుతున్నారు. సో వ్లాగ్ పెట్టండి కూడా అడిగారు అనమాట. సో సాధ్యమైనంత వరకు అందరికీ నేను ఇన్స్టాగ్రామ్లో అందరికీ రిప్లై అయితే ఇచ్చాను, ఎందుకు నేను ఇవ్వలేకపోతున్నానో కూడా. సో మీకు ఈ వ్లాగ్ చూస్తే మీకు అర్థమవుతుంది నా సిచ్యువేషన్ ఇంట్లో ఎలా ఉంది ఏంటన్నది. సో వ్లాగ్ని అయితే కంటిన్యూ చేసేద్దాం. నేను దేవుడి గదిని ఎప్పుడు పడితే అప్పుడు క్లీన్ చేయనండి. అంటే ప్రతి నెల క్లీన్ చేసుకుంటూ ఉంటారు, అది ఎవరి వెసులుబాటు వాళ్ళకు ఉంటుంది అనమాట, ఎవరి ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటుంది. బట్ నాకేంటంటే నేనైతే కనుక దేవుడి గదిని ఎవ్రీ మంత్ క్లీన్ చేయను. కొన్ని కొన్ని పర్వదినాలు ఉంటాయి, స్పెషల్ పండుగలు అంటే ఉగాది, నెక్స్ట్ సంక్రాంతికి, అలాగే ఇలాంటి నవరాత్రుల టైంలోని, ఇంకా దీపావళి, శ్రావణ మాసము, మార్గశిర మాసము, ఇలాంటి కొన్ని ప్రత్యేక మాసాలు ఉంటాయి, ప్రత్యేక పర్వదినాలు ఉంటాయి. అలాంటి టైంలో నేను క్లీన్ చేసుకుంటాను, అంతే తప్పించి ప్రతి నెల క్లీన్ అయితే చేసుకోను. అలాగే దేవుడి మందిరాన్ని నేను ఎప్పుడు కూడా శుభ్రంగా ఉంచుకుంటూ ఉంటాను సాధ్యమైనంత వరకు. ఎప్పుడు కూడా ప్రతి బుధవారం కొంచెం అలాగా అన్నీ క్లీన్ చేసుకొని అక్కడక్కడ నీట్గా పెట్టుకుంటూ ఉంటాను అన్నీ కూడా. సో ఆ రకంగా ఉంటాను. సో నేనేంటంటే నాకు ఒక ఆలోచన అయితే ఉంది, ఆలోచన కాదు నేను చేస్తున్నాను, లాస్ట్ ఇయర్ స్టార్ట్ చేసినది. అదేంటంటే నేను అమ్మవారిది మాల అయితే భవానీ మాల అయితే వేసుకుంటున్నాను. లాస్ట్ ఇయర్ ఫస్ట్ టైం వేసుకున్నాను లాస్ట్ ఇయర్ నేను. ఈ ఇయర్ కూడా వేద్దాము అంటే ద్వితీయ విఘ్నం రాకూడదు అని చెప్పేసి నేనైతే అనుకొని ఒక వారం రోజుల నుంచి కూడా నేను అన్నీ సిద్ధం చేసుకుందామని కాన్సెప్ట్లో ఉన్నాను. బట్ ఏంటంటే నాకు వెనకడుగు లాగుతుంది నా ఆఫీస్ సంబంధించినటువంటి ప్రపోజల్ అనమాట. సో అదేంటంటే వెనక్కి లాగుతుంది, నాకు ఆఫీస్లో లీవ్ అయితే ఇవ్వరన్నారు. సో నవరాత్రులలోని మనం మాల వేసామంటే త్రికాల పూజ ఖచ్చితంగా చేయాలి. ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము త్రికాల పూజ చేయాలి, నైవేద్యం పెట్టాలి, భోగం పెట్టాలి, చేస్తే నిష్టగా చేయాలి, లేదంటే చేయడం మానేయాలి. నాకు ఒకవేళ ఇది మూడోసారి అనుకోండి, నేను పెద్దగా ఆలోచించకపోదును. ఇది ద్వితీయ విఘ్నం రాకూడదు కాబట్టి నేను చాలా కన్ఫ్యూజ్గా ఉన్నాను. నా మాల వేయడానికి మా బట్టలు కొనుక్కోవాలో వద్దా కూడా నాకైతే అర్థం కాలేదు. సో బట్టలు అయితే తీసుకోలేదు లైట్ నో, కానీ ఆఫీస్లో నాకైతే లీవ్ ఇవ్వనని అన్నారు.
ఇంకా లాస్ట్ అన్ని విధాలుగా ట్రై చేశాను, లీవ్ అయితే అవ్వదని చెప్పారు. అండ్ హెడ్ ఆఫీస్కి అయితే నేను మెయిల్ పెట్టాను, అక్కడ నుంచి రిప్లై వచ్చాక ఇంకా ఫైనల్ డెసిషన్ తీసుకుందాం అని చెప్పేసి నేనైతే అనుకున్నాను అనమాట. నాకు జాబ్ ఇంపార్టెంటా డెవోషన్ ఇంపార్టెంట్ అంటే నేను డెవోషన్ ఎక్కువ ప్రయారిటీ ఇస్తాను. అలానే జాబ్ నేను నెగ్లెక్ట్ చేసినట్టు కాదు. ఆఫీస్ అయిపోయిన తర్వాత నాకున్న టైంలో ఏదైనా సరే 90% నేను డెవోషన్కే పెడతాను. మిగతా 10% నేను నా వరకు, నా ఫుడ్ అయితే ఏంటి, నేను తీసుకునే రెస్ట్ అయితే ఏంటి, అవన్నీ కూడా అనమాట. సో అది మేబీ చూడాలి మరి అమ్మ ఏం చేస్తారో. నవరాత్రుల్లో మాల వేసుకుని అమ్మ దీక్షలో ఉండాలని నాకైతే ఉంది. మరి చూడాలి ఏం చేస్తారో అమ్మ అనేది అదే. సో ఇంకా నేనైతే ఇంకా నవరాత్రులు మాల వేసుకున్నా వేసుకోకపోయినా సరే ఏంటి ఇంకా పూజ చేసుకుని ఇంకా అలాగే దీపం పెట్టుకుంటాను కాబట్టి పూజ చేసుకుంటాను కాబట్టి నార్మల్గా అయినా సరే నిత్య పూజ అయినా చేసుకుంటాను కాబట్టి సో దేవుడి గది అయితే క్లీన్ చేసుకుంటున్నాను. నాకు ఆదివారం శనివారం హాలిడే. శనివారం మనకి తిరుమల శనివారాలు అవుతున్నాయి కాబట్టి నేను ఇంకా శనివారం క్లీన్ చేసుకోలేదు, ఆదివారం నేను క్లీన్ చేసుకున్నాను. మార్నింగ్ కొంచెం 3 o'clockకి లేచి ఇంకా బేబేగా క్లీన్ చేసుకున్నాను. యాక్చువల్లీ దేవుడి గది ఒకటే నాకు 3 days time పట్టింది అనమాట. సో ఇంట్లో క్లీనింగ్ ఒకటే అంటే నేను ఎంత బిజీగా ఉన్నా అర్థం చేసుకోండి. మార్నింగ్ వెళ్ళిపోతున్నా, మార్నింగ్ నేను 8 o'clock ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నా, మళ్ళీ ఈవినింగ్ నేను ఇంటికి వచ్చేది ఈవినింగ్ 7కి వస్తున్నాను అనమాట. సో ఇంకా 7కి వచ్చిన తర్వాత ఇంకా నేను నాకు నేనే రెస్ట్ ఇచ్చుకుంటానా, నేను ఫుడ్ తింటానా, ఇంట్లో వర్క్స్ చూసుకుంటానా అంటే ఇంకా వేరే ఇంకేం పని ఉండదు నాకు చెప్పండి. ఉన్న టైం అంతా అక్కడికి అయిపోతుంటే ఇంకా అందువల్ల నేను పెద్దగా వీడియోస్ అనేది తీయలేకపోతున్నాను, అంత బిజీగా ఉండే అనమాట. సో ఇంకా ఒకవేళ వీడియోస్ షూట్ చేసినా సరే ఎడిటింగ్ చేయడానికి నాకు టైం కుదరట్లేదు అనమాట. సో ఇంకా అర్ధరాత్రులు కూర్చొని ఎడిటింగ్ చేసుకోవాలి, ఇంకా అదొకటి నాకు సొల్యూషను. ఇంకా సరే మన సబ్స్క్రైబర్స్ అర్థం చేసుకుంటారు. నేను ఏ వీడియో పోస్ట్ చేసినా సరే నాకు వచ్చే కామెంట్స్ అయితే ఏంటి, లైక్స్ అయితే ఏంటి, ఆ వ్యూస్ అయితే ఏంటి, ప్రతిదీ నాకు చాలా వాల్యుబుల్. నాకు వాళ్ళు మంచి సపోర్ట్ అయితే ఇస్తారు, నాకు ఆ నమ్మకం అయితే ఉంది మన సబ్స్క్రైబర్స్ మీద. సో ఆ నమ్మకంతో నేను వీడియోస్ కొంచెం లేట్గానే సరే పోస్ట్ చేసుకుంటూ వస్తున్నాను నా వరకు ఏదైనా సరే. సో ఇంకా ఫస్ట్ మార్నింగ్ అయితే లేచి దేవుడి గది క్లీనింగ్ అంతా కూడా చేసుకున్నాను. తర్వాత వస్త్రాలు అయితే అలంకరణ చేయాలి, అది ఆ రోజు చేయలేదు. ఓన్లీ పటాలు క్లీన్ చేసుకొని విగ్రహాలు మొత్తం క్లీన్ చేసుకొని పెట్టుకున్నాను. సో అక్కడతో సగం పని అయితే అయిపోయింది దేవుడి గదిది. మిగతా సగం పని ఏంటంటే విగ్రహాలకి అలంకరణ చేసుకోవాలి. అది నెక్స్ట్ డే చేసుకుందామని పెట్టుకున్నాను, సోమవారం మార్నింగ్ లేచి చేసుకుందామని. ఎందుకంటే మళ్ళీ ఇంట్లో వర్క్స్ కూడా చూసుకోవాలి, ఇంట్లో అన్నీ సర్దుకోవడం అయితే ఏంటి, లేని వస్తువులు తెచ్చి పెట్టుకోవడం అయితే ఏంటి, అన్నీ చూసుకోవాలి కదా అని చెప్పేసి ఇంకా డే టైంలో ఆ వర్క్స్ చూసుకుని ఇంకా అక్కడితో ఆపేసాను అనమాట. సో పటాలు అయితే కనుక అన్నీ శుభ్రంగా నీట్గా క్లీన్ చేసుకుని వెట్ క్లాత్ మొత్తం ఉంటాయి వైప్స్ మొత్తం క్లీన్ చేసుకొని చక్కగా గంధం ఇంకా కుంకుమ బొట్లు పెట్టుకుని అన్నీ చక్కగా నీట్గా అలంకరించుకుంటున్నాను. ఫస్ట్ విగ్రహాలు మొత్తం క్లీన్ చేసి పక్కన ఆరబెట్టుకున్నాను అనమాట. సో అవి డ్రై అయ్యేటప్పుడు ఇవన్నీ కూడా ఫొటోస్కి బొట్లు పెట్టేసుకుంటే తర్వాత అన్నీ ఒకేసారి సర్దేసుకోవచ్చు కదా అని చెప్పేసి ఈ రకంగా అయితే అన్నీ క్లీన్ చేసుకున్నాను. సో చాలామంది నేను ఏమైనా పూజకు సంబంధించి రీల్స్ షేర్ చేసుకునేటప్పుడు ఇన్స్టాగ్రామ్లో కానీ మన ఛానల్లో షార్ట్స్లో కానీ షేర్ చేసుకునేటప్పుడు ఈ కనక మహాలక్ష్మి అమ్మవారి చిత్రపటం కోసం చాలామంది ఎంతమంది అడిగారంటే అసలు కౌంట్లెస్ అని చెప్పొచ్చు, అంతమంది అడిగారు. ఆ ఫోటో ఎక్కడ తీసుకున్నారు, మాకు పంపించగలరా, మాకు మీరు తీసుకొని ఇవ్వగలరా, ఎక్కడ అమ్ముతారో చెప్పండి అని చెప్పేసి ఎంతమంది అడిగారంటే అసలు నిజంగా చెప్తున్నా. అండ్ యాక్చువల్లీ నేను ఈ ఫోటో వచ్చిన వెంటనే మన ఛానల్లో కూడా ఒక బ్లాగ్ అయితే పోస్ట్ చేశాను, ఆమె ఎలా వచ్చారో మన దగ్గరికి అని చెప్పేసి. సో ఆ చిత్రపటాన్ని నేనైతే కొనుక్కోలేదండి. నేను గుడికి వెళ్ళినటువంటి ఒక సంవత్సరం సంవత్సరం ముగిసినటువంటి ఆ సమయంలోని అక్కడ ఎవరో మా దంపతులు వాళ్ళ షాపు ఏదో డెవలప్మెంట్ కోసం ఏదో పూజ చేసుకున్నారంట. అమ్మవారి భక్తులు వాళ్ళు, వాళ్ళ షాప్ డెవలప్మెంట్ బాగా అయ్యి వాళ్ళకి బాగా కలిసి వచ్చిందని చెప్పేసి అందరికీ కూడా అమ్మవారి చిత్రపటాన్ని తాంబూలంతో అందరికీ పంచారనమాట ఆ రోజు. అండ్ నేను నార్మల్గా ప్రతి వారం గుడికి వెళ్ళినట్టు వెళ్ళాను. వెళ్ళి అమ్మ దర్శనం చేసుకుని బయటకు వచ్చేస్తూ ఉంటే అందరికీ కూడా ఆడ మగ అని భేదం లేకుండా కాకుండా అలా పంచుకున్నారు. బట్ నేను నా ముందు పంచుతున్న వాళ్ళ ముందు కూడా నేను అలా వెళ్ళిపోతున్నాను. బట్ నాకు అప్పుడు పిలవలేదు. నేను ఇంకా ముందుకు వచ్చేసిన తర్వాత నన్ను పిలిచి అప్పుడు ఇట్లా నాకు చెప్తే అప్పుడు నేను తీసుకున్నాను అనమాట. ఇట్లా మేము పంచుతున్నామని చెప్పేసి, మాకు ఇట్లా బిజినెస్లో మంచిగా డెవలప్మెంట్ వచ్చింది, ఆ హ్యాపీనెస్ అందరికీ పంచుతున్నామని చెప్పేసి అన్నారనమాట. సో ఆ రూపంలో అమ్మ అయితే మా ఇంటికి వచ్చారు. అది నేను ఎక్కడా కొనలేదనమాట. మీకు ఇలాంటి అలాంటి అమ్మ కావాలనుకుంటే కనుక, అంటే అంత క్లియర్గా కాదు, ఆ నిజరూప దర్శనంతో అలాగే అభిషేకాలతోటి అక్కడ కనకమహాలక్ష్మి టెంపుల్ దగ్గర కొన్ని షాప్స్ ఉంటాయి, అక్కడ అమ్ముతారు. మీరు కావాలనుకుంటే అక్కడ తీసుకోవచ్చు. బట్ ఆ అమ్మ అయితే మాత్రం నేను కొనలేదు, ఆమె మా ఇంటికే వచ్చారు. ఆదివారం నాడు మొత్తం క్లీనింగ్ అంతా చేసుకున్న తర్వాత సోమవారం నాడు ఉదయం లేచి కొంచెం ఎర్లీగా లేచి విగ్రహాలన్నింటినీ కూడా వస్త్రాలు అన్నీ కూడా అలంకారం చేసుకున్నాను. అలంకారం చేసుకున్న తర్వాత నేను అమావాస్య లక్ష్మీ పూజ చేసుకుంటున్నానండి ఈ మధ్య. సో అమావాస్య గడియల్లో నైట్ టైం అనమాట. అమావాస్య గడియలు స్టార్ట్ అయినప్పుడు ఆ టైంలో పూజ అయితే చేసుకున్నాను. మంగళవారంతో మనకి అమావాస్య స్టార్ట్ అయింది కాబట్టి సో ఆ టైంలో పూజ చేసుకున్నాను. చక్కగా ఉప్పు దీపం పెట్టుకొని, మంగళవారం శుక్రవారం మనం ఉప్పు దీపం పెట్టుకుంటాం కాబట్టి దాన్ని ఐశ్వర్య దీపం కూడా అంటారు కాబట్టి సో ఆ దీపాన్ని పెట్టుకొని చక్కగా అష్టలక్ష్మి సమేత మహాలక్ష్మి అమ్మవారిని నేను ఆరాధించాను అనమాట. ఆ మొత్తం దీపాలను కూడా ఆవునేతితో చేసుకొని ఎరుపు రంగు ఒత్తులు వేసుకొని చక్కగా పూజ చేసుకున్నాను. ఎంత మనసు ప్రశాంతంగా అనిపించిందంటే చాలా ప్రశాంతంగా అనిపించింది. అలాగే చాలామంది ఐశ్వర్య దీపాన్ని ఎలా పెట్టాలని కూడా అడుగుతున్నారు. నేను మన ఛానల్లో ఒక బ్లాగ్ కూడా చాలా బ్లాగ్స్ అయితే చేశాను ఇదివరకు, లింక్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అలాగే నేను చెప్తాను. ఏం లేదండి, దానికి మొత్తం 3 మట్టి దీపాలు కావాలండి. ఒకటి పెద్దది, 2 చిన్నవి కావాలి. పెద్ద మట్టి ప్రమిదలోని ఏంటంటే మనము అందులో ఉప్పు వేసుకుంటాం. ముందు 3 మట్టి ప్రమిదలు కూడా చక్కగా కడుక్కొని పసుపు రాసి గంధం కుంకుమ బొట్టులతో అలంకరించుకొని, పెద్ద మట్టి ప్రమిదల్లోని మనము కల్లుప్పు ఉంటుంది కదా, ఆ కల్లుప్పు పోస్తాము నిండుగాన, ఎక్కడ ఖాళీ లేకుండా నిండుగా ఉప్పు వేసి మిగతా రెండు అందులో కొంచెం పసుపు కుంకుమ వేసి మిగతా రెండు ప్రమిదలు ఉంటాయి కదా, అది దాని మీద ఒకదాని మీద ఒకటి పెట్టి అందులో ఆవు నెయ్యి అయితే శ్రేష్టము, లేకపోతే నువ్వుల నూనె అయితే బెటర్ అనమాట. కొబ్బరి నూనె కన్నా నువ్వుల నూనె చాలా శ్రేష్టము. ఆవు నెయ్యి రెండు కూడా, రెండింటిలో ఏదైనా పర్వాలేదు. సో దాంతో దీపారాధన చేసుకుంటే మనకి అమ్మవారు ఎలాంటి ఫైనాన్షియల్ సపోర్ట్ అయినా సరే, లేదంటే అప్పులు కానీ, లేదంటే వస్తున్నటువంటి ధనం నిలకడగా ఉండట్లేదని కానీ, అలాంటి పరిహారాలకి చాలా యూజ్ అవుద్ది. బట్ నేనైతే మాత్రం నార్మల్గా వెలిగించాను. ప్రతి మంగళవారం శుక్రవారం నేను వెలిగిస్తాను, ఆ ఇదితో వెలిగించాను నేను. సో ఈ రకంగా అమావాస్య లక్ష్మీ పూజ కూడా చేసుకున్నాను, మనసుకు ప్రశాంతంగా అనిపించింది. సో బుధవారం నాడు మా గాంధీ జయంతి, నాకు ఆ రోజు హాలిడే కాబట్టి సో మార్నింగ్ ఏమో తులసమ్మని ద్వారబంధాన్ని మొత్తం అంతా కూడా క్లీన్ చేసి పెట్టుకున్నాను. సో మొత్తం క్లీనింగ్ అయితే నాకు 3 డేస్ టైం పట్టింది. ఈ 3 డేస్ ఈ రకంగా చేసుకున్నా. ఒక పూటలో అయ్యే పనిని ఇలా 3 రోజులు తీసుకుని వచ్చాను అనమాట. ఒకవేళ నవరాత్రులు స్టార్ట్ అయిపోతాయి కదా, ఒకవేళ మాల వేసుకుంటే ఓకే, వేసుకోకపోయినా నిత్య దీపారాధన చేసుకుంటాము. ఇల్లు నిండుగా కలకలాడుతూ ఉండాలి కాబట్టి, సో అమ్మ వస్తారు కాబట్టి నిండుగా ఉండాలి కాబట్టి, సో చక్కగా అన్నీ మంచిగా అలంకరించి పెట్టుకున్నాను అనమాట. సో ఈ రకంగా నా క్లీనింగ్ అయితే ఏంటి, నా మొత్తం అంతా కూడా మీతో షేర్ చేసుకున్నాను, నా ఫీలింగ్స్ అన్నీ కూడా మీతో పంచుకున్నాను. సో ఒకవేళ మాల వేసేలా ఉంటే నెక్స్ట్ వ్లాగ్తో మీ ముందుకు వస్తాను, లేదన్నా వేయాలని కోరుకుంటున్నాను, ఆ అమ్మని వేడుకుంటున్నాను. ఏదైనా అమ్మ ఇష్టమే, బట్ చూడాలి. ఇంకా ఫర్దర్గా మ్యాక్స్ వీలైతే కనుక ప్రతిరోజు కూడా అమ్మవారి అలంకారాలతోటి వ్లాగ్స్ అయితే పోస్ట్ చేస్తాను, మ్యాక్స్ ట్రై చేస్తాను, లేదంటే కమ్యూనిటీ పోస్ట్లో పోస్ట్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.